పవన్, ప్రకాష్ రాజ్ ఇద్దరి మధ్య మాటల యుద్ధాలు ఇవాళే మొదటిసారి కాదు. అలాగని ఇద్దరూ కలిస్తే కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడం కూడా కొత్త కాదు. కానీ ఎప్పటికప్పుడు ఎక్కడో తేడా కొడుతుంటుంది. బహుశా పొలిటికల్ ఐడియాలజీ మాత్రమే దీనికి కారణం కావచ్చేమో. అప్పట్లో జరిగిన మా ఎన్నికలు కూడా దీనికి కారణం కావచ్చు. ప్రతి విషయంలో పవన్ను తప్పుబడుతూ వస్తూనే ఉంటారు ప్రకాష్ రాజ్. ముఖ్యంగా చెప్పుకోవాలంటే పవన్ వర్సెస్ ప్రకాష్ రాజ్ అన్నట్టు అయితే ఇదేం సినిమా కాదు, హీరో వర్సెస్ విలన్ అని చెప్పటానికి. Real life, real characters, real fight Pawan చర్యల్ని ఎప్పటికప్పుడు ప్రకాష్ రాజ్ సోషల్ మీడియాలో ఎండగడుతూ వస్తున్నారు. తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి chandrababu నాయుడు సంచలన ఆరోపణలు చేయటం, వైసీపీ ప్రభుత్వం తప్పు చేసినందుకు తాను ప్రాయశ్చిత్తం చేస్తానంటూ కాషాయ వస్త్రధారణలో పవన్ దీక్ష చేపట్టడం మొదలు ఇద్దరి మధ్య డైలాగ్ వార్ ఇప్పటికీ సాగుతూనే ఉంది. ప్రకాష్ రాజ్ తీరును పవన్ తప్పుపట్టడంతో గొడవ మరింత పీక్స్కు వెళ్ళింది. తన పోస్టును సరిగా అర్థం చేసుకోకుండా పవన్ మాట్లాడారని, మరోసారి అర్థం చేసుకోడానికి ప్రయత్నించాలని ప్రకాష్ రాజ్ చురకలు అంటిస్తూ జస్ట్ ఆస్కింగ్ అంటూ పవన్ని తన ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశారు. ఇక ఓ తమిళ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో pawankalyan ఫుట్బాల్ లాంటి వ్యక్తి. మైదానంలో ఫుట్బాల్ని తన్నినట్టుగా ఎవరైనా తంతారు. సిగ్గూ శరం లేని వ్యక్తి. ఒక అవకాశవాది. దేశంలో హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి ఎక్కడా ప్రమాదం పొంచిలేదు. బీజేపీ మాత్రమే పొంచి ఉందని చెబుతోంది. ఈ విషయాన్ని పవన్ తెలుసుకుంటే మంచిది అంటూ కామెంట్ చేశారు ప్రకాష్ రాజ్. దీంతో పవన్ని ప్రకాష్ రాజ్ తిట్టడాన్ని జనసేన శ్రేణులు జీర్ణించుకోలేకపోయాయి. సిగ్గూ శరం లేదని వ్యక్తిగా, అలాగే అవకాశవాదిగా ప్రకాష్ రాజ్ దూషించటంపై జనసేన శ్రేణులు మండిపడ్డాయి. ఇక ఆ తర్వాత కొన్నాళ్లు సైలెంటుగా ఉన్నప్పటికీ రీసెంట్గా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో pawankalyan త్రిభాషా విధానంపై తన అభిప్రాయాన్ని చెప్పటం, అదేవిధంగా సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఇతర మతాల ప్రస్తావన తీసుకొని రావటం వంటివి రాష్ట్ర రాజకీయాల్లో పెను దుమారం లేపింది. మరీ ముఖ్యంగా సనాతన ధర్మాన్ని తానే కాపాడగలనని, సనాతన ధర్మాన్ని కాపాడేందుకే తాను ఉన్నట్టు స్పీచ్ ఇచ్చారు పవన్. అలాగే త్రిభాషా విధానంపైనా కామెంట్ చేస్తూ తమిళనాడు సీఎం స్టాలిన్పై మండిపడ్డారు పవన్. అయితే pawankalyan స్పీచ్పై రీసెంట్గా రియాక్టైన ప్రకాష్ రాజ్ ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. pawankalyan ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత మరొకలాగా ప్రవర్తిస్తున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద మాట్లాడిన ఆయన ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలను పూర్తిగా వదిలేశాడు. ఎంతసేపూ సనాతన ధర్మం బోధనలు చేస్తూ సమయాన్ని మొత్తం వృధా చేస్తున్నాడు. నేను సనాతన ధర్మానికి వ్యతిరేకిని కాదు. కానీ అది చాలా సున్నితమైన అంశం. తిరుపతి లడ్డూ విషయంలో కల్తీ జరిగితే విచారించి బాధ్యులను శిక్షించండి. కల్తీ చేసినట్టు సరైన ఆధారాలు ఉంటే అప్పుడు నిలదీసి సనాతన ధర్మం వైపు నిలబడి మాట్లాడండి. అక్కడ నిజానిజాలు ఇంకా నిర్ధారణ కాలేదు. ఈయనకీయనే ఒక నిర్ధారణకు వచ్చేసి సమాజం విద్వేషాలను రెచ్చగొట్టే ప్రసంగాలను ఇస్తున్నాడు అంటూ ప్రకాష్ రాజ్ తనదైన స్టైల్లో ఇచ్చిపడేశాడు. ఇంకా ఆయన మాట్లాడుతూ సనాతన ధర్మం గురించి ఇంతగా మాట్లాడుతూ వస్తున్న pawankalyan ఎన్నికల సమయంలో ఇదే సనాతన ధర్మాన్ని ఎజెండాగా తీసుకొని ఓట్లు అడగాల్సింది. ఎందుకు అలా చేయలేదు? జనాలంత పిచ్చోళ్ళు కాదు. అసలు అతను ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకోటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండటం చాలా ముఖ్యం. ఇతను ఎందుకు ప్రతిపక్ష హోదాని తీసుకొని జనాల తరపున మాట్లాడకూడదు? ఎంతసేపూ మేము బద్దలు కొట్టాం, 11 సీట్లకు పరిమితం చేశాం అని చెప్పుకుంటున్నారు. ఇంకెంతకాలం అలా చెప్పుకుంటారు? అదంతా జరిగిపోయిన గతం. ఎన్నికల సమయంలో మీరిచ్చిన హామీల సంగతేంటి? అవి ఎప్పుడు అమలు చేస్తారు? అంటూ సూటిగా సుత్తి లేకుండా సూపర్ సిక్స్ హామీల గురించి అడిగారు ప్రకాష్ రాజ్. ఇక పవన్ హిందీ భాష నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పటంపై స్పందించిన ప్రకాష్ రాజ్, మీ హిందీ భాషను మామీద రుద్దకండి అని చెప్పటం ఇంకో భాషను ద్వేషించటం కాదని, స్వాభిమానంతో తమ మాతృభాషను, తమ తల్లిని కాపాడుకోవటమేనని పవన్ కళ్యాణ్కు ఎవరైనా చెప్పండి ప్లీజ్ అంటూ జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ డైరెక్ట్గా చెప్పారు. ఓ ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సమానత్వం గురించి మాట్లాడుతుంటే మరో ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మం గురించి ఇష్టానుసారం మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. నేను ప్రశ్నిస్తే భయపడుతున్నారని, తానెప్పటికీ బలహీన వర్గాల తరపున మాట్లాడుతూనే ఉంటానన్నారు ప్రకాష్ రాజ్. pawankalyan మూర్ఖపు రాజకీయాలు చేస్తున్నాడని, విధ్వంస రాజకీయాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. ప్రజలు అతడిని ఎన్నుకున్నది మతపరంగా విడదీసి పాలించేందుకు కాదు కదా అని ప్రశ్నించారు. మరి ప్రకాష్ రాజ్ వేసిన ప్రశ్నలకు pawankalyan సమాధానం చెబుతారా? లేదా ఇది సనాతనంపై జరుగుతున్న దాడి అంటూ కామెంట్ చేస్తారా? చూడాలి.